నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అవగాహన, తగిన జాగ్రత్తల ద్వారా ఎయిడ్స్ వ్యాప్తిని అరికట్టవచ్చు. జిల్లా కలెక్టర్ ప్రశాంతి. అవగాహన, తగిన జాగ్రత్తలు పాటించడం ద్వారా ఎయిడ్స్ వ్యాప్తిని అరికట్టవచ్చని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంఘం చైర్మన్ పి ప్రశాంతి అన్నారు. నేడు బుధవారం హెచ్ఐవి అండ్ ఎయిడ్స్ పై జిల్లా సమగ్ర వ్యూహం దిశ ఆధ్వర్యంలో వై జంక్షన్ నుంచి ఇస్కాన్ గుడి వరకు జరిగిన marathon five K red run ను జిల్లా కలెక్టర్ ఎర్ర బెలూన్లు ఎగరవేసి, జెండా ఊపి, గన్ పేల్చి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో పదివేలకు పైగా హెచ్ఐవి కేసులు ఉన్నాయని, ఇవి పెరగకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. ఎయిడ్స్ వ్యాప్తిని అరికట్టడానికి, యువతకు ఈ వ్యాధిపై అవగాహన కలిగించడానికి, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు మద్దతుగా నిలవటానికి ఈ marathon five K red రన్ను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దీనిని కేవలం ఒక వ్యాయామ కార్యక్రమంగా కాక ఎయిడ్స్ పై అవగాహనకు ఒక సాధనంగా చూడాలని పిలుపునిచ్చారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులపై చిన్నచూపు, వివక్షత తగదని, మిగిలిన వ్యాధుల వలె ఇది కూడా ఒక వ్యాధి అని తెలిపారు. రక్త మార్పిడి శస్త్రచికిత్సల సమయంలో ఎయిడ్స్ బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటేశ్వరరావు, జిల్లా ఎయిడ్స్ కుష్టు క్షయ నివారణ అధికారి డాక్టర్ వసుంధర, జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ సభ్యురాలు doctor Ganni Mahalakshmi, arts college red ribbon coordinator Raviteja, V T కళాశాల ప్రతినిధి జేజే విజయ్ ప్రకాష్, దిశ క్లస్టర్ మేనేజర్ ఆదిలింగం, నగర ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పట్టుబడి నమస్కారం చెప్పకపోతే వచ్చింది ఏమండి?
ఒకసారి నిలబడండి అంతా.
ఓకే ఓకే బాబు.
ఈరోజు Red Ribbon five K run అనేది కండక్ట్ చేయడం జరిగింది in the name of Youth Fest. So AIDS మీద అవగాహన పెంచడానికి, అట్లానే సోషల్ స్టిగ్మా లేకుండా చేయడానికి, అట్లానే ప్రికాషనరీ మెజర్స్ కూడా ఎక్కువ తీసుకోవాలి అని, మరీ ముఖ్యంగా మనకి ఈస్ట్ గోదావరిలో మనకి నోటిఫైడ్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు యూత్ని మరింత అవగాహన కల్పించి వాళ్ళని వాళ్ళని రక్షించుకునే విధానాల మీద అందరినీ తెలిసేటట్టు అవగాహన కల్పించాలి అని ఒక క్యాంపైన్ పద్ధతిలో చేయడానికి ఈరోజు ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో యూత్ పార్టిసిపేట్ చేశారు, ట్రాన్స్జెండర్ పార్టిసిపేట్ చేశారు, యూత్లో మేల్ అండ్ ఫిమేల్ కూడా పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. సో ఈ సందర్భంగా ఈస్ట్ గోదావరి ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఎర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి అనేది కంట్రీలోనే హైయెస్ట్ కేసెస్ నోటిఫై చే జరగడం జరిగింది. సో అది కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత జిల్లా వాసులందరి మీద కూడా ఉంటుంది. సో పాజిటివ్ కేసెస్ ఎవరైతే ఉన్నాయో మనం ప్రభుత్వం ద్వారా వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది. అట్లానే వాళ్ళకి సోషల్ అసిస్టెన్స్ మన పెన్షన్స్ కూడా ఇస్తున్నాం. దీనితో పాటుగా ఈ కేసెస్ ఫర్దర్గా ఇంప్రూవ్ కావ కాకుండా ఉండాలి అంటే సో మనం కొన్ని ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అదే healthy life styles and principled life styles. So దీని మీద కూడా అందరూ అవగాహన పెంచుకొని ఈ వ్యాధిని బారిన పడకుండా వారికి వారు రక్షించుకోవాలి, తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా రక్షించే విధంగా చేయాలి అని అందరినీ కూడా రిక్ రిక్వెస్ట్ చేస్తున్నాం.